హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ promfret fish fry అండి. సింపుల్ అండ్ ఈజీగా హోటల్ స్టైల్లో చేసి చూపిస్తాను ఈరోజు మీకోసం. చూడండి, ఇవి పాంప్లెట్స్ అంటారు. నేను ఇవి ఒక త్రీ ఫిష్ తీసుకున్నాను. ఈ ఫిష్ని ముందుగానే నేను ఈ విధంగా వాళ్ళు హెడ్ తీసేసి సైడ్ కట్ చేసి ఇలా నాట్లు పెట్టిస్తారండి మనకి. దీన్ని మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఉప్పు పసుపు వేసి కడిగిన తర్వాత నేను దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, ఒక వన్ స్పూన్ ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ జీరా పొడి, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి బాగా ఈ ఫిష్కి బాగా పట్టించి వన్ అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టి మ్యాగ్నేట్ చేసి ఉంచేసానండి. చూడండి, వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ విధంగా ఉండింది. ఇప్పుడు వీటిని ఇలానే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకుందామండి. ఇప్పుడు దీంట్లో ఈ చేపని ఇలాగే నిదానంగా వేసేసుకుందాము. వేసుకుని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకొని ఉంచుకుందామండి. చూడండి, కొంచెం వేగింది. ఇప్పుడు ఇలా ఒక సైడ్ వేగింది అనిపించినప్పుడే మీరు మళ్ళీ దీన్ని టర్న్ చేసి పెట్టండి. అటు ఇటు రెండు సైడ్లు బాగా కాలాలి, లేదంటే విరిగిపోతుంది. ఇప్పుడు ఒక సైడ్ అయ్యింది కాబట్టి ఈ విధంగా మనం రివర్స్ చేద్దాము ఫిష్ని. ఇప్పుడు రెండోసారి పెట్టుకున్నప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టేద్దామండి. చూడండి, మంచిగా వేగుతుంది. ఘాట్లు పెట్టడం వల్ల లోపల వరకు కూడా చాలా బాగా ఫ్రై అవుతుంది, పచ్చి అనేది ఉండదు. అయితే హైలో పెట్టి ఉంచకండి. ఇప్పుడు మూత తీసేసి దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి అండి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియా పొడి, ఒక హాఫ్ స్పూన్ కారం పొడి వేస్తున్నానండి. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ చేసింది కానీ ఇప్పుడు వేసింది కానీ ఆయిల్లో ఉండిపోతుందండి, కారం ఉండదు. అందుకని నేను మళ్ళీ వేసాను. చూడండి, ఈ విధంగా ఆయిల్ ఆయిల్లో ఉండిపోతుంది మనం వేసిన పౌడర్స్ అన్నీ, కానీ ఫ్లేవర్ పడుతుంది. ఈ ఫిష్ ఘాట్లు పెట్టడం వల్ల మనకి లోపల కూడా ఫ్రై అయిపోయిందా లేదా అనేది ఈజీగా కనిపిస్తుంది. అంతే అండి, ఇది అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని నిదానంగా ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, చూడ్డానికి మనకి ఎంత బాగా కనిపిస్తుందో. దీనిపైన ఒక హాఫ్ లెమన్ పిండుకోండి. పిండుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే పిల్లలకు కూడా డిఫరెంట్గా ఉండటం వల్ల బయట ఫుడ్లా ఫీల్ అయి తింటారండి. తప్పకుండా ఇలాంటి పాంప్లెట్స్ మీకు దొరికినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.